Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarani గారు రాసిన సెక్రటరీ నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? తర్వాత బామ్మ ద్వారా నాకు తెలిసింది, మా అమ్మ చిన్నప్పుడే తల్లి తండ్రి పోతే వాళ్ళ మేనత్త దగ్గర పెరిగిందట. నేను పెంచుకుంటాను అని బామ్మ ఎంత బతిమిలాడినా ఆవిడ ఇవ్వలేదట. ఆ మేనత్త చాలా గయ్యాళి. మా అమ్మ అభిప్రాయం ఏది బయట పెట్టలేనంత హడలుగా పెంచిందట. కానీ మీ నాన్న మా అమ్మ చాలా ఆప్యాయంగా ఉండేవారట. చివరికి వయసు వచ్చిన తర్వాత చాలా డబ్బుందని ఓ రెండో పెళ్ళాయంతో సంబంధం కుదిరిస్తే అది ఇష్టపడక పక్కింటి వారి అబ్బాయితో పారిపోయి వచ్చింది. ఇన్ని సంవత్సరాలు గడిచినా మా అమ్మకి నాన్నకి ఆవిడంటే భయమే. అందుకే ఎవరికీ ఉనికి తెలియకుండా ఉండటం కోసం హైదరాబాద్ వచ్చి స్థిరపడిపోయారు. వాళ్ళు మళ్ళీ తమ వాళ్ళెవ్వరితోనూ పరిచయం ఏర్పరచుకోవాలని ప్రయత్నించలేదు. బామ్మ ఇదంతా చెప్పిన తర్వాత మా అమ్మ వాళ్ళు అంత ఒంటరిగా ఎవ్వరూ బంధువులు లేకుండా ఎందుకు గడిపారో నాకు అర్థమైంది. నా ఆనందానికి హద్దులు లేకపోయినాయి. నేనింతగా కోరుకున్న వ్యక్తి నాకు పరాయి మనిషి కాదు, నాకు మావయ్య కూతురు. తన మీద నాకు అధికారం ఉంది. అన్నిటికంటే చాలా రోజుల తర్వాత మా అమ్మని మరిపించే ఆప్యాయత ఇవ్వగలిగిన బామ్మ నాకు దొరికింది. నీ మీద నాకు హక్కుందనే అహంకారంతోనే నిన్ను నా ఇంటికి తీసుకొచ్చాను. కానీ బామ్మతో ఈ విషయం నీకు చెప్పొద్దని బ్రతిమిలాడాను. నువ్వెలాగూ నాదానివే, కానీ ఇలా చుట్టరికం తెలిసి బామ్మ కోరిక మీద కాక నీ అంతట నువ్వు నా దగ్గరకు రావాలి. అది నా కోరికే. నాకు చిన్నప్పటి నుంచి అలాగే అనిపించేది. నా స్థితిగతులతో ప్రమేయం లేకుండా నన్ను నా వ్యక్తిత్వాన్ని చూసి ఆకర్షింపబడి అనురాగం చూపే మనిషి కావాలి నాకు. నిన్ను అలాగే గెలుచుకోవాలనుకున్నాను. అక్కడ కూడా నాకు ఎదురు దెబ్బ తగిలింది. బామ్మ హఠాత్ మరణంతో నేను చేసిన పొరపాటు తెలిసింది. నా అంతటి నేను చెప్పలేను. చెప్పటానికి ఎలాగో ఎన్నిసార్లు శక్తంతా కూడదీసుకుని చెప్పటానికి ప్రయత్నించాను. కానీ ప్రతిసారి దెబ్బతిని కృంగిపోయేవాడిని. రోజు రోజుకి నువ్వు దూరమైపోతావేమో అన్న భయం నన్ను వెర్రివాణ్ణి చేసేది. చివరికి పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్నాను. అదే ఆ రోజు రాఖీ కట్టడానికి వస్తే చెప్పేశాను. మర్నాడు నాకు అర్జెంటుగా బెజవాడ వెళ్లాల్సిన పని తగిలింది.
వెళ్ళటం ఏమాత్రం ఇష్టం లేదు. కానీ నేను వెళ్ళకపోతే ఆ పని జరగదు. పని పూర్తయ్యేసరికి రాత్రి పొద్దుపోయింది. కొద్దిగా వాన పడుతుంది. పోనీ ఆ పూట ఆగుదామనుకున్నాను. కానీ మనసు ఒప్పుకోలేదు. నిన్ను ఎప్పుడెప్పుడు చూస్తానా అనే ఆత్రం అణుచుకోలేకపోయాను. ఆదుర్దాతోనే బయలుదేరాను. పెళ్లికి ముందే నీకు చెప్పేయటం మంచిదని కూడా మళ్ళీ అనుకున్నాను. రోడ్డు రాత్రిపూట అవ్వటం వల్ల రద్దీగా లేదు. అందుకే నేను స్పీడ్గా పోనీయమన్నాను. వెనక సీట్లో జారిగలపడి నీతో కలిసి గాలిమేడలు కడుతున్న నాకు దూరం నుంచి వస్తున్న పెద్ద లారీ కనిపించింది. నా డ్రైవర్ కాషన్ ఇచ్చి సైడ్ చూపించాడు. వాడు చేయి చూపించాడు. చూపించినట్టు చూపించి పక్కకు తిరిగాడు. అంతే, ఏమైందో నాకు తెలీదు. నాకు మెళుకు వచ్చేసరికి హాస్పిటల్లో ఉన్నాను. నాకంటే తక్కువగా దెబ్బలు తగిలిన నా డ్రైవరు నన్నెలాగో తీసుకొచ్చి డాక్టర్ గారికి అప్పచెప్పాడు. అప్పటికప్పుడు హాస్పిటల్లో చేర్పించారు. మోచేతికి మోకాలికి బలమైన దెబ్బలు తగిలాయి. చెయ్యో కాలో ఏదో ఒకటి పూర్తిగా దెబ్బతినుంటుంది. అంగవైకల్యం తప్పదని భయపడ్డాను. కానీ అదృష్టమో దురదృష్టమో సవ్యంగానే బయటపడ్డాను. దాదాపు నెల రోజులు హాస్పిటల్లో ఉన్నాను. ఈ లోపల నువ్వు లేవు, కనిపించటం లేదన్న వార్త శరాఘాతంగా తగిలింది. నిన్ను ఆఖర్న చూసింది నాయర్. వాడు కారొద్దు, బస్లో వెళతాను అని బయలుదేరావని చెప్పాడు. ఇంట్లో నుంచి బయలుదేరిన నువ్వు వెళ్ళవలసిన చోటు చేరుకోలేదు. మధ్యలో ఏమైపోయావో, ఎలా మాయమయ్యావో ఎవ్వరికీ తెలీదు. ఆ రోజు నువ్వు తన్ని పెళ్లి చేసుకోమని అడిగావని, మందలించి వెళ్ళిపోయానని శివరాం చెప్పలేక చెప్పలేక చెప్పాడు. నాకప్పుడు చూచాయిగా అర్థమైంది నేను చాలా పొరపాటు చేశానని. నువ్వు పెళ్లికి ఇష్టపడటం లేదేమో అన్న అనుమానం అప్పుడొచ్చింది. కానీ ఏం చేయాలి? చేతులు కాలిన తర్వాత ఆకుల కోసం వెతికిన మూర్ఖుణ్ణి. నీకోసం అందరూ ఎన్ని విధాలా వెతకాలో అన్ని విధాలా వెతికారు. నువ్వు చచ్చిపోయావేమోనని నా గాఢ నమ్మకం. గాయాల నుంచి కోలుకొని ఇంటికి వచ్చిన నన్ను నిన్ను గురించిన ఆలోచనలు భయంకరంగా పీక్కు తినసాగాయి.
నేను పైకి ఏమీ అనలేదు, కానీ అందరికీ తెలుసు లోపల లోపల నాలో ఎన్ని అగ్నిపర్వతాలు బద్దలవుతున్నాయో. నవ్వితే అందరితో కలిసి నవ్వు, ఏడవదలుచుకుంటే ఎక్కడన్నా మారుమూలకు పోయి ఒంటరిగా ఏడువు అనే సూత్రాన్ని నేను నమ్ముతాను. అందుకే నా దుఃఖం ఎవ్వరికీ పంచదలుచుకోలేదు. హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన 4-5 రోజులకి, అంటే అప్పటికి నువ్వు వెళ్ళిపోయి దాదాపు నెల మీద వారం కావస్తుంది. కాగితాల కోసం డ్రాయర్ తెరిచిన నాకు వాటి అడుగున నీ ఉత్తరం కనిపించింది. ఆత్రంగా ఉత్తరం చూసి కళ్ళల్లో నీళ్లు కారిపోయినాయి. కోపంతో, అసహనంతో ఒంట్లో రక్తం మరిగిపోయింది. నాయర్ని పిలిచి ఇదెప్పుడొచ్చిందని గర్జించాను. వాడు నాకు తెలియదన్నాడు. వాసుని పిలిచి అడిగితే నిజమేనని, నాకు దెబ్బ తగిలిన రోజున హాస్పిటల్ పరిగెత్తే ఆ కంగారులో ఆ ఉత్తరం డ్రాయర్లో పడేసి మర్చిపోయానని ఒప్పుకున్నాడు. నాకింతవరకు ఎప్పుడూ ఎవ్వర్నీ కొట్టాలనిపించలేదు. కానీ ఆ క్షణంలో వాడిని నిలువునా చీరెయ్యాలనిపించింది. ఆ రాత్రికి రాత్రి బెంగుళూరు బయలుదేరాను. మనసులో ఎగిరిపడుతున్న ఆశ నిరాశల మధ్య హోటల్కొచ్చేసరికి నిరాశే గెలిచింది. నిన్ను గురించిన వివరాలేమీ వాళ్ళు చెప్పలేకపోయారు. అక్కడే 10 రోజుల నుండి బెంగుళూరంతా వెతికాను. చిత్రం ఏమిటంటే అప్పుడు ప్రసాద్ దగ్గర కూడా 2 రోజులున్నాను. కానీ ప్రసాద్ విషయం చెప్పలేదు. అయినా అతని తప్పేముంది? అతనికేం తెలుసు నేనేం పని మీద వచ్చానో? నేను చెప్పలేదు. బరువైన హృదయంతో హైదరాబాద్ తిరిగి వచ్చేశాను. ఒంట్లో బాగుండక నీ పిలుపు అందుకోలేకపోయానని నీకెలా తెలుస్తుంది? తెలీదు, ఎప్పటికీ తెలీదు. అదే నన్ను వేధించింది. ఈ మధ్యలో ప్రమీల గొడవ ఒకటి. రేఖారాణి వాళ్ళందరికీ నేను నిన్ను మీ చుట్టాలింటికి పంపేశానని చెప్పాను. డాక్టర్ గారికి, సునందా వాళ్ళకి, శివరాం ప్రమీలకి తప్ప ఇంకెవ్వరికీ ఈ సంగతి తెలియదు. నువ్వు లేవని అదును చూసుకొని రేఖారాణి నన్ను మరింత విసిగించటం ప్రారంభించింది. చివరికి నిష్కర్షగా ప్రమీలం చేసుకోనని, నాకిప్పటికీ అసలు పెళ్లి చేసుకోవాలని ఉద్దేశమే లేదని ఖచ్చితంగా బయట పెట్టేశాను. అలాగైతే కరుణాకరం గారు తన భర్త బిజినెస్లో నుంచి తప్పుకుంటారని బెదిరించింది. తప్పుకున్నా ఉన్నా నాకు అవసరం లేదు. కొద్ది రోజుల్లో ఈ బిజినెస్ చాలా భాగం బొంబాయిలోని ఓ మార్వాడికి అమ్మేస్తానని చెప్పాను.
రేఖారాణి తెల్లబోయింది. తగ్గి మెత్తగా అనునయంగా అసలు కారణం ఏంటో చెప్పమని ప్రాధేయపడింది. నీకనవసరం అన్న ఆ ఒక్క మాట అంటే ఇంకేమీ మాట్లాడలేదు. ఇటు ప్రమీల కూడా ఎదురు తిరిగింది. శివరాంని తప్ప ఎవ్వర్నీ చేసుకోనని, అంత ఇష్టం లేకపోతే వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతానని బెదిరించింది. శివరాం కూడా ఇప్పుడు పర్వాలేదు, మంచి ఉద్యోగంలోనే ఉన్నాడు. నేనెలాగూ ప్రమీలను చేసుకోనని బయట పెట్టేశాను. కరుణాకరం వాళ్ళు విధిలేక వాళ్ళ పెళ్ళి ఒప్పుకోక తప్పలేదు. ఈ బిజినెస్ విషయంలో మార్పుల కోసం కొద్దిగా పనుండి మద్రాసు వచ్చిన నేను చాలా రోజుల తర్వాత లక్ష్మిని చూడాలనిపించింది. అక్కడికి వచ్చాను. కానీ లక్ష్మి అంత గొప్పగా సగర్వంగా నా సెక్రటరీ నా సెక్రటరీ అని చెప్తుంది. నీ గురించి నాకేం తెలుసు? నన్ను చూసి నువ్వు మాట్లాడే ప్రయత్నం చేయలేదు. ఆ రోజు నా పక్క గదిలో పిల్లలతో పాటు సుస్థిగా ఉండి పడుకున్న ఆ అమ్మాయి నువ్వేనని నేను కల్లో కూడా ఊహించలేదు. మళ్ళీ వచ్చినప్పుడు లక్ష్మికి ఊరికే ఫోన్ చేస్తే ప్రసాద్ వచ్చాడని, ఇక్కడే ఉన్నాడని చెప్పింది. చూడటానికని వచ్చాను. లేరు, వాళ్ళంతా కలిసి బీచ్కి వెళ్ళారు, వస్తారు కూర్చో అంది లక్ష్మి. ఆ పూట భోజనానికి వచ్చాను నేనక్కడికి. లక్ష్మి పరిచయం చేస్తున్నప్పుడు తీరా వెనక్కి తిరిగి చూస్తే నువ్వు. నా కళ్ళని నేను నమ్మలేకపోయాను. నాకప్పుడు ఏం కనిపించలేదు. వాళ్ళందరూ ఉన్నారని సిగ్గు కూడా వదిలేసి ఒక్కసారి చేతులు చాచి నిన్ను దగ్గరకు లాక్కొని గుండెలకు హద్దుకోవాలనిపించింది. అప్పటికి నువ్వెలాగో అయిపోయావు. నేను ముందుకు అడుగు వేసే లోపల ప్రసాద్ వచ్చి నిన్ను పట్టుకోవటం, చకచకా ఏదో సంభాషణ జరిగిపోవటం, వెంటనే నేను చూస్తుండగానే అతను స్వయంగా నిన్ను రెండు చేతులతో ఎత్తి లోపలికి తీసుకెళ్ళిపోవటం అంతా క్షణంలో జరిగిపోయాయి. ఆ క్షణంలో నేను అనుభవించిన రంపపు కోత ఇంత క్రితం ఎప్పుడూ అనుభవించలేదు, ఇక అనుభవించను కూడా. నిన్ను పడుకోబెట్టిన తర్వాత విజయలక్ష్మి తిరిగొచ్చి ప్రసాదు నువ్వు పరస్పరం ప్రేమించుకున్నారని, పెళ్లి చేసుకోబోతున్నారని చెప్పింది. నేను వెంటనే మరో మాట చెప్పకుండా, చెప్పేందుకు లక్ష్మికి అవకాశం ఇవ్వకుండా వచ్చేశాను. ఇంకా కొద్ది క్షణాలు అక్కడుంటే ఈర్ష్యతో మండుతున్న నా మనసు నన్ను ఏ వెర్రి పనుల వైపు పురిగొల్పుతుందోనని నాకే భయం వేసింది. మద్రాసు వాతావరణమే భయంకరంగా అనిపించింది.
ఆ గాలే నాకు అసహ్యం వేసింది. ఒక్క క్షణం అక్కడ ఉండలేకపోయాను. ఉంటే వెనక్కి తిరిగి ఏ నిమిషంలోనైనా లక్ష్మి ఇంటికి పరిగెత్తాలనే ఆకాంక్షకి నేను లోబడిపోతానేమో అనే భయం వేసింది. అప్పటికప్పుడు ఎయిర్డ్రోమ్కి వచ్చి హైదరాబాద్ వచ్చేశాను. ఇప్పుడు మనిద్దరి మధ్య కొన్ని వందల మైళ్ళ దూరం ఉంది. నన్నెలాంటి బలహీనతలు పిచ్చివాణ్ణి చేసి నీ దగ్గరకు వెళ్ళమని పురిగొల్పినా నేను వెళ్ళలేను, నిన్ను చేరుకోలేను. నేను కోరుకున్నది కూడా అదే. క్రమేపీ చల్లబడ్డాను. నా భావాలు నేను గ్రహించుకోవటానికి చేసిన ప్రయత్నంలో విజయం పొందాను. నిన్ను నీ జీవితానికి వదిలేయటానికే నిశ్చయించుకున్నాను. నువ్వెలా పరిచయమయ్యావో తెల్పమని ప్రసాద్కి ఉత్తరం రాశాను. అతను వివరంగా ప్రకాశం సంగతి అంతా తెలియజేస్తూ నాకు ఉత్తరం రాశాడు. ఆ క్షణం వరకు భగవంతుడి సాక్షిగా నువ్వు ప్రకాశంతో వెళ్ళిపోయావని మాకెవ్వరికీ తెలియదు. అప్పుడెప్పుడో శివరాం డాక్టర్ గారు వాళ్ళందరూ ప్రకాశం బెంగుళూరులో కలరాతో మరణించాడని చెప్పుకుంటుంటే విన్నట్టు గుర్తు. అంతవరకే నాకు తెలుసు. అది జరిగిన సంగతి. మనిద్దరిలో నీ పొరపాటో నా పొరపాటో ఒక అఘాతం సృష్టించుకోవటం జరిగింది. అది ఏర్పడిందన్న బాధ నాకు లేదు. నేను ఈ చివరి నుంచి చేయి చాచి అందుకోగలను. కానీ నువ్వు వాటిని అందుకోవటానికి ఇష్టపడవు. ఆ సంగతి నాకు తెలుసు. ఓ విధంగా నువ్వు చాలా అదృష్టవంతురాలివి. ప్రసాద్ లాంటి వాళ్లతో నీకు ఆ పరిస్థితిలో పరిచయం కలగటం కేవలం అదృష్టం తప్ప ఇంకేం లేదు. జయంతి, ఇప్పుడు నాలో బాధ కానీ, కోరిక కానీ, దిగులు కానీ ఇలాంటివేమీ లేవు. నేనెప్పటికీ నీవాడినే. నీ ఇష్టం, నీ స్నేహితుడిగా తీసుకో, తండ్రిగా తీసుకో, లేక సోదరుడిగా భావించుకో. ఎలా అయినా సరే నీకు నచ్చిన విధంలో నీ ఆప్తుడిగా జీవితాంతం మిగలటానికి సిద్ధంగా ఉన్నాను. నా నుంచి నీకు ఇవ్వటం తప్ప నీ నుంచి నేనేం కోరను. నా ఇంటి తలుపులు నీకెప్పుడూ తెరిచే ఉంటాయి. నీకు పుట్టిన పిల్లలు నా ఆస్తికి వారసులవుతారు. నీ పిల్లల్ని దగ్గరకు తీసుకొని వాళ్లలో నిన్ను చూసి వాళ్ళ ప్రేమానురాగాలతో నిన్ను పొందగలుగుతాను. దీనివల్ల నీకేం నష్టం లేదు. నీతో రాజీ పట్టం కంటే నాకింకో మార్గం లేదు. కారణం ఏమిటని నువ్వడిగితే నా మనస్సులో నువ్వు ఏర్పరిచిన ఈ శూన్యాన్ని పూడ్చుకోవాలంటే నా జీవితం చాలదు. నాకంత శక్తి లేదు. అందుకే నేనే రాజీ పడుతున్నాను. నీకు నేను అవసరం లేదు, కానీ నువ్వు నాకు కావాలి. దానివల్ల నీకే నష్టం కలగకుండా నా జీవితాన్ని సరిదిద్దుకుంటాను.
జయంతి, యుగ యుగాలుగా కవులు వర్ణించి మనుష్యులు అపురూపంగా భావించే ఈ ప్రేమ చాలా విచిత్రమైనది. ఇది మనుష్యులకి ఆకాశమంత విశాలమైన హృదయం ఇవ్వగలదు, సూది బెజ్జమంత స్వార్థంగా మారిపోగలదు. కావాలనుకుంటే స్వర్గం చూపిస్తుంది, వద్దంటే భయంకరమైన నరకంలో చిత్రహింస చేస్తుంది. గులాబీ రేఖ కంటే మృదువుగా మారి హృదయాన్ని సేద తీర్చే ఈ ప్రేమే వాడిముల్లులా దాన్ని గుచ్చి గుచ్చి చిల్లులు పొడవగలదు. ఎంతగా ఎవరు చెప్పినా ఇది ఏ మనిషికైనా స్వానుభవంలోకి వస్తే కానీ ఈ అనుభూతులు తెలియవు. మొట్టమొదట ప్రసాద్ తన చేతులతో నిన్ను పైకి తీసుకెళ్తుంటే అతన్ని హత్య చెయ్యాలన్నంత కోపం వచ్చింది. ఇప్పుడు నాకదేం లేదు. అతనంటే ఎలాంటి ద్వేషం లేదు. పైపెచ్చు నీ ప్రేమను పొందిన వ్యక్తిగా అభిమానిస్తున్నాను. నువ్వు సుఖపడాలని మనసారా ఆశీర్వదిస్తున్నాను. జయంతి, నిన్ను పోగొట్టుకోవటానికి కారణం నేనే అని నాకు తెలుసు. ఈ బాధ మటుకు నన్ను జీవితాంతం వదలదు. ఇప్పుడు కానీ నన్ను చూసి భయపడాల్సిన అవసరం నీకు లేదు. అది నమ్మమని అడుగుతున్నాను. మీ పెళ్ళికి రావాలనుంది, వద్దని ఉంది. ఇంకా మనసులో ఏమూలో చల్లారని వేడి కొద్దిగా ఉంది. అది పూర్తిగా తగ్గిపోతే వస్తాను, లేకపోతే రాను. ఇది నువ్వు సహృదయంతో అర్థం చేసుకో. కానీ ఇలా నేను వెళ్ళిపోయే ముందు ఒక్కసారి చూస్తాను, చూసి తీరుతాను. అప్పుడు భయపడకుండా చనువుగా మాట్లాడు, అది మర్చిపోకు. నన్ను నువ్వు ఎలాగైనా తీసుకో. నువ్వు మాత్రం నాకు జీవన జ్యోతివి, ఆప్తురాలివి, ఒంటరి సమయంలో సదా వెంటుండే కనిపించని తోడువి. ఉంటాను. ఆశీర్వచనాలతో శేఖరం. PS. ఈ ఉత్తరం ప్రసాద్కి చూపించటం అవసరమనుకుంటే చూపించు, నాకు అభ్యంతరం లేదు. నిన్ను గురించి అతన్ని ఆ రోజు అంత ఆత్రంగా ఎందుకు వివరాలు అడిగానో అతనికి అర్థమవుతుంది. ఉత్తరం చదవటం పూర్తయ్యేసరికి జయంతి చెంపల మీద కన్నీళ్లు కాల్వలు కడుతున్నాయి. శేఖరం, ఆ పేరే ఇప్పుడు కొత్తగా ఉంది. అందుకేనా అతను అన్నిసార్లు నా ఉత్తరం చూడలేదా చూడలేదా అని 10 సార్లు రెట్టించి అడిగాడు. భగవాన్, తనకేం తెలుసు? నిజంగా ఇదంతా ఎప్పుడో చెప్పాల్సింది. చెప్పకపోవటం పొరపాటే.
కాదు కాదు, పొరపాటు కాదు. కేవలం నా స్థితిగతులు చూసి కాదు, నన్ను నా వ్యక్తిత్వాన్ని చూసి ఆకర్షింపబడిన మనిషి నాకు కావాలి అని. అదే అతని ఉద్దేశం అయితే అతనే గెలిచాడు. ఈ ఉత్తరం చూడకముందేగా తను వచ్చేసింది. జయంతికి చాలాసేపటి వరకు అసలు ఆ మంచం మీద నుంచి లేవాలని అనిపించలేదు. ఒక్కరోజు రావటం ఆలస్యమైతే, ఒక్క 24 గంటలు దూరంగా ఉంటే శేఖరం శాశ్వతంగా దూరమైపోయేవాడు. వాసు, నాయర్ని ఇక్కడికి పిలు, ముందు గదిలో శేఖరం మాట వినిపించింది. జయంతి చప్పున లేచి ఉత్తరం తీసి దిండు కింద దాచేసింది. తను వెంటనే వచ్చి అద్దం ముందు నిలబడి తల దువ్వుకోవటం ప్రారంభించింది. గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి. శరీరం మనసు ఏకమై అతని కోసం అణువణువున ఆత్రంగా ఎదురుచూస్తున్నాయి. ఇప్పుడు కనిపించబోయే శేఖరం వేరు, పూర్తిగా వేరు. శేఖరం గదిలోకొచ్చి కోటిప్పి కుర్చీ మీద గిరాటేసి కూర్చొని బూట్లు విప్పుకోవటం ప్రారంభించాడు. ఇంకా నువ్వు తయారు కాలేదు? ఏం చేస్తున్నావు ఇంతవరకు? ఓ అరగంటలో వాళ్ళందరూ వస్తున్నారు. ఎవరెవరు? తన గొంతు తనకే కొత్తగా వినిపించింది. డాక్టర్ గారు, కామేశ్వరమ్మ గారు, శివరాం, ప్రమీల, సునంద భర్త, పిల్లలు అందరూ నీ ఆప్తులే. జయంతిని అతని దగ్గరికి పిలవలేదు. అతని దగ్గరగా వెళ్ళాలనే కోరికని అణుచుకోవటం జయంతికి సాధ్యం కావటం లేదు. అన్ని ఏర్పాట్లు జరిగిపోయినాయి. రేపు రాత్రి బయలుదేరే ముందు సరాసరి తిరుపతి వెళ్ళటం. శేఖరం ఆగిపోయాడు. వెళ్ళి కుర్చీ మీద పడేసిన అతని కోట్ చేతిలోకి తీసుకొని చూస్తూ అంది. వెళ్ళి జయంతి గొంతును అనుకరిస్తూ అన్నాడు. జయంతి నిశ్శబ్దంగా అతని కోటును తీసుకెళ్ళి హ్యాంగర్కి తగిలించింది. వెళ్ళి తర్వాత అక్కడి నుంచి యాత్ర విసుగు పుట్టినన్ని రోజులు నువ్వు ప్రయాణం చేయలేక ఇల్లో ఇల్లో అని గోల పెట్టేంత వరకు. శేఖరం వాక్యం పూర్తి చెయ్యలేదు. మెల్లగా జయంతి వెనక నుంచి అతని మెడ చుట్టూ చేతులు వేసి భుజం మీద తల ఆనించింది. ఓ, దీని భావమేమి తిరుమలేశా? జయంతి తన మీదకి వంగటంతో ముందుకు పడిన పొడుగాటి జుట్టును చేతిలోకి తీసుకొని గుప్పట్లో పట్టి చూస్తూ అన్నాడు. వెనక నుంచి సమాధానం రాలేదు.
చెప్పు, ఏమిటి? మళ్ళీ మూడు మారిందా? మెడ్రాస్ వెళ్ళిపోవాలనుకుంటున్నావా? చేయి చాచి జయంతి భుజం పట్టి తన ముందుకు లాక్కుంటూ అడిగాడు. క్షణంసేపు ఇద్దరి చూపులు కలుసుకున్నాయి. జయంతి రెండు కళ్ళ నిండా నీళ్లు నిండి ఉన్నాయి. My God Jayanthi! Shekharam ఆదుర్దాగా చూశాడు. జయంతి చప్పున అతని గుండెల్లో మొహం దాచుకుంది. ఏమిటి, ఏమైంది? కంగారుగా అడిగాడు. మీరు నాకెందుకు చెప్పలేదు? ఏమిటి, ఏం చెప్పలేదు? ఉత్తరం గురించి. ఉత్తరమా? మీరు మెడ్రాస్కు పోస్ట్ చేసిన ఉత్తరం ఈరోజు తిరిగి వచ్చింది. జయంతి! శేఖరం పెదవులు అస్పష్టంగా పలికాయి. వెంటనే జయంతిని భుజాలు పట్టి మోచేతి దూరంలో నిలబెట్టి కళ్ళల్లోకి పరీక్షగా ఏవో వెతుకుతున్నట్టు చూశాడు. మీరే గెలిచారు, కన్నీళ్ల మధ్య చిరునవ్వుతో అంది. శేఖరం ఇంకా అలాగే చూస్తున్నాడు. జయంతి కళ్ళు మెల్లగా కిందికి వాలిపోయాయి. కానీ నేనలా వెళ్ళిపోవటమే మంచిదైంది. లేకపోతే ఎప్పటికీ మీ విలువ తెలిసేది కాదేమో. నీ మొహం కేవలం అదృష్టం తోడుగా ఉండటం వల్ల ఎక్కడికి వెళ్ళినా జాగ్రత్తగా నా దగ్గరికి తిరిగొచ్చావు. ఒకవేళ ప్రకాశమే బతికుంటే? జయంతి శరీరం భయంతో జలధరించింది. నిజం అంది ఒప్పుకుంటున్నట్టు. జయంతి మనసులో భయాన్ని గుర్తించిన శేఖరం దగ్గరికి లాక్కొని, నువ్వు కాదు, నేను అదృష్టవంతుణ్ణి. లేకపోతే నా శేష జీవితం అంతా ఆవేదనతో మతి చెలించినట్లు పిచ్చివాళ్లా బతకాల్సి వచ్చింది. ఇప్పుడు చల్లని వెన్నెల్లా ఆహ్లాదాన్నిస్తున్న ఈ మనశ్శాంతి అప్పుడు దూరంగా పారిపోయి ఎండమావిలా వెక్కిరించేది అన్నాడు. జయంతి సమాధానం చెప్పలేదు. మౌనంగా అతని భుజం మీద తల ఆంచుకొని తృప్తితో కళ్ళు మూసుకుంది. ఫ్రెండ్స్, మీ అందరి ఆదరాభిమానాలతో సెక్రటరీ నవల ముగించటం జరిగింది. ఇంకొక మంచి నవలతో మీ ముందుంటాను.